ఆంధ్ర రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం దయచేసి ఏదైతే పల్నాడు నడిబొడ్డులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మెడికల్ కాలేజ్ హాస్పిటల్ మేము నాలుగు సంవత్సరాల నుంచి శాంక్షన్ చేయించి నాలుగైదు వందల కోట్లలో నిర్మాణం చేపట్టాం తొంభై శాతం హాస్పిటల్ పూర్తయింది డెబ్బై శాతం కాలేజ్ పూర్తయింది దయచేసి దీని మీద మీరు దృష్టి పెట్టి ఇప్పటికే సంవత్సరం నుంచి స్థానిక శాసనసభ్యులు గానీ పార్లమెంట్ సభ్యులు ఎవరు దీన్ని పట్టించుకోలేదు దయచేసి దీని గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేసి ఆరు నెలల్లోనే దీన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలి మేము డిమాండ్ చేస్తున్నాం సెల్ఫీ ద్వారా ఏదే కాదు ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇటువంటి సెల్ఫీలు విడుదల చేసి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి పొయ్యేటట్టు ఈ పనులు పూర్తయ్యేటట్టు ఒత్తిడి తేవాల్సిందిగా గురజాల పల్నాడు ప్రజలందరినీ కూడా పార్టీలకి కులాలకు మతాలకు అతీతంగా వేడుకుంటున్నాను ఎందుకంటే ఇక్కడ ఇది పూర్తయితే ఉపయోగపడేది వర్గానికో పార్టీకో మతానికో కులానికో కాదు యావత్ పల్నాడు ప్రజలకు ఉపయోగపడుతుంది అందుకే తక్షణమే చంద్రబాబు నాయుడు గారు డాక్టర్ వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ మిడుగురాలలో పూర్తి చేయవలసిందిగా డిమాండ్ చేశారు ఈ రోజున మేమందరం పల్నాడు జిల్లాకే తలమానికమైన వైఎస్ఆర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ఆవరణలో ఉన్నారు మీరే చూస్తున్నారు ఈ బిల్డింగ్లే సజీవ సాక్షి ఈ హాస్పిటల్ కి రాబోయే సామాజిక దేవాలయం పల్నాడు ప్రాంతం గురజాల మాచర్లా కలుపుకుని పది లక్షల జనాభా ఉంటే కనీసం యాబై పడకల హాస్పిటల్ కూడా లేదు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి పంతొమ్మిది వందల ఏడు నుంచి రెండు వేల పంతొమ్మిది డెబ్బై రెండు సంవత్సరాలు ఆ రోజు రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన నెల రోజుల్లోనే నేను ఎమ్మెల్యేగా అయిన నెల నెలన్నరలోనూ రెండు వేల పంతొమ్మిది జులై మాసంలో ఆయన మొట్టమొదటిసారి నేను కలిసినప్పుడు ఆయన కోరుకున్నది పల్నాడు ముఖ్యంగా గురజాల నియోజకవర్గంలో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ శాంక్షన్ చేయండి అని అడిగిన వెంటనే మొట్టమొదటి వైఎస్ఆర్సీపీ బడ్జెట్లోనే దీనికి అరవై ఆరు కోట్లు శాంక్షన్ చేశారు ఆ తర్వాత భూమి సేకరణ కొరకు ఆ తర్వాత జవహర్ రెడ్డి గారి ద్వారా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రెండు వందల కోట్లు శాంక్షన్ మొత్తం కలుపుకుంటే దాదాపు ఐదు వందల కోట్ల ప్రాజెక్టు పన్నెండు లక్షల చదరపు చదరపు అడుగుల బిల్డింగ్లు మీరు చూస్తున్నారు మెడికల్ హాస్పిటల్ కాలేజ్ నర్సింగ్ కాలేజ్ కూడా తీసుకొచ్చాం అలాగే హాస్పిటల్ దాదాపు ఐదు ఆరు వందల పడకల హాస్పిటల్ కంటి నొప్పి కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు క్యాన్సర్ వరకు అన్ని వ్యాధులు ఉచితంగా ఇక్కడ చికిత్స అందించేటట్టు స్టాఫ్ కి క్వార్టర్స్ ఇలా అన్ని ఒకేసారి బ్రహ్మాండమైన ఢిల్లీ ఆర్కిటెక్ట్ తో ఈ రూపకల్పన చేయడం జరిగింది యాభై ఎకరాలు హైవేకి విస్తరంగా కేవలం మన జిల్లానే కాదు అవసరమైతే హైవేలో ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే తెలంగాణ వాళ్లు కూడా ఉపయోగపడేటట్టు దీన్ని నిర్మాణం మొదలుపెట్టి రెండు మూడు సంవత్సరాల క్రితం హాస్పిటల్ మీద చూస్తే తొంభై శాతం పూర్తయింది కాలేజీలు డెబ్బై శాతం పూర్తయింది రెండు వేల ఇరవై నాలుగు జూన్ కల్లా ఆ రోజు వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ప్రారంభం కూడా చేశాం మేము పరికరాలు గాని బెడ్స్ కానీ దీంట్లో కావాల్సిన సామాగ్రి మొత్తం కూడా కాంట్రాక్టర్ దాంట్లోనే ఉంది దానికి మంది సపరేట్ గా కాంట్రాక్ట్ చేయక్కర్లేదు వేరే వాళ్ళు తేక్కర్లేదు వాళ్లే తెచ్చి పెడతారు కేవలం గవర్నమెంట్ డాక్టర్స్ ని నర్సుల్ని గవర్నమెంట్ అలొకేట్ చేసి వెంటనే హాస్పిటల్ మొదలు పెట్టి సంవత్సరం దాటిపోయింది హాస్పిటల్ మొదలు పెట్టడం నాకు అంత నిర్మానుషంగా ఏదో యాభై మంది వెయ్యి పదిహేను వందల మంది పనిచేసేవాళ్లు ఒక్కొక్కసారి నైట్ అంతా కళకళలాడుతూ లైట్స్ దారిన హైవే మీద పోయేవాళ్ళు అనేక మంది తెలుగుదేశం నాయకులు కూడా నాకు ఫోన్ చేసి చెప్పేవాళ్ళు సార్ ఏంది సార్ బ్రహ్మాండంగా కళకళ్ళాడుతుంది అంత పెద్ద ప్రాజెక్ట్ వచ్చింది కానీ సంవత్సరం నుంచి తెలుగుదేశం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దీనిని మూడలు పడేసారు ఈ రోజు కూడా ఏ యాక్సిడెంట్ జరిగినా ఎవరు ప్రసవించాలనుకున్నా ఈ ప్రాంతం అక్కడ వెల్దుర్తి మాచర్ల గురజాల రేకులు గడ్డ మార్చవరం లేదు దైదా పేలుకోట్ల నుంచి నసరావుపేట పోవాలి గుంటూరు పోవాలి అదే గనక మనం ఆ వంద రెండు వందల పడకల హాస్పిటల్ సంవత్సరం క్రితం మనం గనక ఓపెన్ చేస్తుంటే హాయిగా ఈ పాటికే ఇక్కడే ప్రజలకి వైద్య సేవలు అందుబాటులో వచ్చాయి ఈ సంవత్సరం కల్లా కాలేజ్ పూర్తయ్యేది హాస్పిటల్ పోయిన సంవత్సరం ఓపెన్ చేసి ఈ సంవత్సరం కాలేజ్ పూర్తయి ఉంటే బ్రహ్మాండంగా మెడికల్ సీట్లు ప్రతి సంవత్సరం వంద మంది పిల్లలు ఈ కాలేజీలో చదువుకుంటారు ఆలోచించండి ఈ రోజు పల్నాడు ప్రాంతంలో కులం ఏదైనా కానీ మతం ఏదైనా కానీ పార్టీ ఏదైనా గాని బ్రహ్మాండంగా చదువుతున్నారు మన బిడ్డలు ఇంజనీర్లు అవుతున్నారు అమెరికాలు పోతున్నారు డాక్టర్లు అవుతున్నారు కానీ ఒక్కళ్ళ ఈ ప్రాంతంలో చదువుకుంటున్నారా లేదు గుంటూరు విజయవాడ హైదరాబాదు నర్సరావుపేట పోయి హాస్టళ్లకి సంవత్సరానికి యాభై వేలు లక్ష రూపాయలు అదనంగా ఖర్చు పెట్టి ఆడ చేరాల్సింది మళ్లీ ఫీజులు కడిసి మోపిడవుతాయి అదే ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మెడికలే కాదు నర్సింగ్ కూడా తీసుకుంటాం ఆల్రెడీ శాంక్షన్ చేయించాం సార్ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి జవర్ గారు మరి రెండు కాలేజీలు వచ్చి అనుబంధంగా ఆన్సిలరీ ఫార్మసీ కాలేజీలు ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టే అంత స్థలం అందుకే నేను యాభై ఎకరాలు తీసుకున్నాను నా చిన్ననాటి కళ ఒక మెడికల్ కాలేజ్ పల్నాడు ప్రాంతంలో స్థాపించాలని కారణం బ్రహ్మాందరెడ్డి గారు ఉన్నప్పుడు ఎస్ఎస్ఎన్ కాలేజ్ లేదు నర్సాపేట్ లో కాస్త రాఘబమ్మ బ్రహ్మాందరెడ్డి కాలేజ్ మాచర్లో డిగ్రీ కాలేజ్ గురజాల్ నియోజకవర్గంలో అనేక జూనియర్ కాలేజీలు వచ్చినాయి కాసెంకల్ రెడ్డి గారు అనేక జిల్లా పరిషత్ చైర్మన్ గా హై స్కూల్స్ ఇలా అనేక స్కూల్స్ కృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు నసరావుపేటలో ఐదారు ఇంజనీరింగ్ కాలేజీలు ప్రైవేటు జేఎన్టీయు తీసుకొచ్చాం నసరావుపేట అలాగే నేను రాజకీయాల్లో వస్తే ఒక మంచి మెడికల్ కాలేజ్ తెస్తే దానికి బాగుంటుందని వాస్తవంగా నసరావుపేటలో ఒక ఇరవై ఎకరాల్లో హాస్పిటల్ కూడా శాంక్షన్ చేయించు లింగగుండలు కానీ అదృష్టం నా అదృష్టం రెడ్డి గారు దయవల్ల గురజాలు రావటం ఇక్కడ గెలవటం ఇక్కడ ఇంకా అవశక్యత ఎక్కువ ఉంది మెడికల్ వైద్యానికి విద్యకి అందుకని పట్టుబట్టి సెంట్రల్ లో ఉంటుంది ఇటు పిడుగురాళ్ళ పట్టణం దగ్గర రైల్వే జంక్షన్ రైల్వే స్టేషన్ దగ్గర హైవే ఎదురు ఇటు మాచవరం మండలం చూసుకుంటే వెనకబడిన మాచరవరం మండలం నాలుగు కిలోమీటర్ దాచేపల్లి పది కిలోమీటర్ అంతేకాదు మాచర్ల నుంచి కూడా అతి వేగంగా గురజాల నుంచి రావాలని నాలుగు వందల కోట్లతో హైవే తీసుకొచ్చాం అయిపోయింది కూడా హైవే మీరు మాచర్ల గురజాల నుంచి పదిహేను ఇరవై నిమిషాల్లో వచ్చేవచ్చు బాధపే ఇలా అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాం కానీ దురదృష్టకరం రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది తర్వాత మేము కట్టిన తర్వాత మొన్న రెండు వేల ఇరవై నాలుగులో దురదృష్టకరం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది ఎవరైనా సరే మంచిని ముందుకు తీసుకెళ్లాలి గెలుస్తుంటాం ఓడుతుంటాం ఎన్ని సర్వసాధారణం ప్రజాస్వామ్యం ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుగుదేశం ఎమ్మెల్యే ఎంపీ అసలు దీన్ని పట్టించుకోవట్లేదు ఇప్పటి వరకు ఒక రివ్యూ లేదు ఇంత పెద్ద ప్రాజెక్టు డెబ్బై శాతం పూర్తయిన ప్రాజెక్టు కాలేజీలు తొంభై శాతం హాస్పిటల్ పూర్తయి అందుబాటులో ఉన్న ప్రాజెక్టు రోజున్నా రివ్యూ చేశారా లేదు ఏ మంచి చేస్తే తప్పేంటి ఎవరు కడితే ఏముంది ఎవరు పూర్తి ఏంది ప్రజలకు అందుబాటులో వస్తాయి కదా తక్షణమే ఈ నాయకులు ఎటు పట్టించుకోరు కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తున్నావు చంద్రబాబు నాయుడు గారు వెంటనే దీన్ని పునఃప్రారంభించి పనులు ఆపకుండా వేగవంతంగా చేసి ఈ ఆరు నెలల్లోనే పూర్తి చేయాలి అందుబాటులోకి తీసుకురావాలి దానికే ఈ సెల్ఫీల ద్వారా ముందు ఒక ఉద్యమం చేపట్టబోతున్నాం అది నాంది పలుకులు ప్రతిరోజు గురజాల నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ నాయకులు మీరు రోడ్డు మీద నిలబడి సెల్ఫీలు తీసుకుని ఈ కాలేజీ ఉన్న అవశకత ప్రజలకు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దాం అలాగే హైకోర్టులో కూడా ఒక ప్రజా ప్రయోజనాల రాజ్యం అయిపోతున్నాము అందరం కలిసి వెంటనే ఇది పూర్తి చేయాలని ప్రెషర్ తీసుకురాబోతున్నాం గవర్నమెంట్ మీద ఎలాగైతే మనం మూసేసిన సిమెంట్ ఫ్యాక్టరీలని తెరిపించాము ఎలాగైతే జానపాడు బ్రిడ్జిని మనం మన పునఃప్రంభించాము ఈ ప్రభుత్వం చేత అలాగే దీన్ని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు ప్రతిపక్షంగా మన బాధ్యత వహిస్తూ ఈ ప్రాజెక్టు పూర్తయ్యే వరకు మన పోరాటం కొనసాగుదాం గొప్ప నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని మొట్టమొదటిసారి భారతదేశంలో తీసుకొచ్చి మరి ఎంతో మందికి వైద్య సేవల ద్వారా ప్రాణానికి కోసిన వ్యక్తి అందుకే ఆయన పేరు మీద నామకరణ చేసి గవర్నమెంట్ ఆర్డర్ తీసుకొచ్చి ఓపెనింగ్ కోర్స్ చేశాం ఫేజ్ ఫస్ట్ డాక్టర్ వైఎస్ఆర్ మెడికల్ కాలేజీ ఖచ్చితంగా ఇది పూర్తి అవ్వాలి కానీ ఒకళ్ళిద్దరు తెలుగుదేశం నాయకులు చిల్లర రాజకీయాలు చేసేవాళ్ళు అంటున్నారు పేరు మారుస్తారని తిప్పుడు మీకు ధైర్యం ఉంటే పోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర పోరాడి మరొక మెడికల్ కాలేజ్ తీసుకురండి పల్నాడుకే ఉండకూడదు నేను లేదే హైదరాబాద్ చుట్టూరు ఎన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయి గుంటూరులో ఎన్ని ఉన్నాయా నాలుగైదు మెడికల్ కాలేజెస్ ఉన్నాయి మరి మనకి పది పదిహేను లక్షల జనాభా జిల్లా చూసుకుంటే దాదాపు పద్నాలుగు లక్షల మంది ఓటర్లు ఇరవై లక్షల జనాభాకి ఇది ఒక్కటే మెడికల్ కాలేజ్ ఒకటి పెట్టించండి కురదాల మాచర్ల మధ్య పెట్టించండి లేదు మాచర్ల నగిరికల్ల మధ్య పెట్టించండి ఎవరు కాదన్న మీకు ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోండి ఎన్టీ రామారావు గారి పేరు పెడతారా చంద్రబాబు నాయుడు గారి పేరు పెడతారా ఎస్ లోకేష్ గారి అది పూర్తి చేయాలి ఉన్న నాయకులు గౌరవించుకోవాలి ప్రతి ప్రత్యర్థులైనా గౌరవించుకోవాలి ఎవరైనా చూడండి దాచేపలి పంచాయతీ ఆఫీస్ బిల్డింగ్ కి గణపతి శ్రీనివాసరావు గారు వాళ్ళ నాన్న లక్ష్మయ్య గారి పేరు పెట్టాడు నేను ఎమ్మెల్యే అయిన పొత్తంలో కొంతమంది తీసేయమని లక్ష్మయ్య గారికి ఏం సంబంధం సార్ దాచేపల్లితో ఎమ్మెల్యే కాదు మండల్ ప్రెసిడెంట్ కాదు సెడ్పీటీసీ కాదు కనీసం సర్పంచ్ కాదు అని నేను ఒకటే చెప్పా చీచి ఆక్రాన్ని చిల్లర రాజకీయాలను చేయను ఎవరు కట్టుకున్నది వాళ్ళు పేరు పెట్టుకుంటారు అది వాళ్ళు ఇష్టం ఏ పేరు పెట్టుకుంటారో వాళ్ళు ఇష్టం నేనేమి మా నాన్న పేరు మా చిన్నాన్న పేరు నా పేరో పెట్ల మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టు శాశ్వతంగా ఉండిపోవాలి మరొకటి దీన్ని ప్రైవేటైజ్ చేస్తారంట ప్రైవేట్ వ్యక్తులు అమ్మేసుకుంటారు ప్రభుత్వం ఇంత డబ్బు పెట్టి పేద ప్రజల కొరకు తీసుకొస్తుంటే దీన్ని వాళ్ళు అమ్మేసి లంచాలు తీసుకుంటారంట రేపు రాబోయే తరాలకు ఎలా వైద్యం అందించేది రేపు ఆ ప్రైవేట్ వ్యక్తి వచ్చి ఇక్కడ సీటు కోటి రూపాయలకు అమ్ముకుంటాడు కట్టగలుతారా మాచవరంలో పల్లెలో ఉన్న విద్యార్థులు పిడుగురాళ్లలో ఉన్న ఎస్సీ కాలనీ మైనారిటీ కాలనీ బీసీలో కాలనీ డాక్టర్ వాళ్ళు కట్టగలుతారా రేపు కోటి రూపాయలు అదే ఎంసెట్ లో ర్యాంక్ వస్తే పదిహేను వేలకు చదువుతారు ఈ కాలేజ్ సంవత్సరానికి పదిహేను వేలు ఈరోజు స్కూల్ కు పదిహేను వేలు అవుతుంది అంత తప్పు ఖచ్చితంగా రేపు పేషెంట్ మొత్తం ఫ్రీ ఇప్పుడు ఆరోగ్య ఎత్తేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అంటే రేపు ఎన్ని వేలు కట్టాలి ఇక్కడ పెట్టుకోవాలండి అదే ప్రభుత్వ వైద్యశాలైతే అంతా ఫ్రీ మీరు ప్రైవేటైజేషన్ మీరు వెనక్కిపోవాలి మీరు ఒకవారు ఇచ్చినా రేపు మూడు నాలుగు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే క్యాన్సిల్ చేసి మళ్లీ దీన్ని ప్రభుత్వ హాస్పిటల్ గా నడిపిస్తాం కాలేజీగా నడిపిస్తాం ఏది ఏమైనా ఈ రోజు నుంచి ఈ సెల్ఫీ ఉద్యమాల ద్వారా ఈ కాలేజ్ పనులు ముమ్మరంగా సాగాలి పునః ప్రారంభం కావాలి ఆరు నెలల్లో పూర్తి చేయాలి హాస్పిటల్ అందుబాటులోకి తీసుకురావాలని మా ప్రయత్నం ఉంటుంది మా పోరాటం ఉంటుంది కోర్టులో తప్పకుండా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేస్తామని అన్ని విధాలుగా ఆ తర్వాత ధర్నాలుంటాయి రిలే నిరాహార దీక్షలుంటాయి ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా మా పోరాటం చివరిదాకా సాగుతుంది ఈ హాస్పిటల్ పూర్తయి ప్రజలకు అందుబాటులో వచ్చే వరకు మా కళ చిన్ననాటి కళ సాకారం అయ్యే వరకు ఈ ప్రాంతంలో ఈ కాలేజీ రావాలని ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు